హాయ్, హలో, నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ Shailu. Welcome back to my channel సీతమ్మగారిమనవరాలు Sailu Venkatvlogs. ఈరోజు వచ్చేసి ఫ్రైడే రోజు మార్నింగ్ అనమాట. ఈరోజు ముగ్గు అయితే నిజంగా చాలా బాగా వచ్చింది. పద్మం ముగ్గు వేసుకున్నాను, మీకు తెలిసిందే కదా, ఫ్రైడే అంటే ఇంకా పద్మం వేసుకుంటాను. అందులోనే ఇంకా కొంచెం పెద్దది, అంటే పండగ సీజన్ కదా, కొంచెం ఇలా ట్రై చేశాను అనమాట. నిజంగా చాలా చాలా బాగా వచ్చింది. అందులోనూ మా ఆయన క్రియేటివిటీ యూస్ చేసి వీడియో చాలా బాగా తీశారు. నిజంగా చాలా కష్టపడుతున్నామండి వీడియోస్ కోసం అయితే. మీరు అయితే సపోర్ట్ అయితే చెయ్యట్లేదు, ప్లీజ్ సపోర్ట్ చేయండి. దీని వెనకాల చాలా కష్టం ఉంటుంది, మా అందరి కష్టం ఉంటుంది. అది అర్థం చేసుకొని మీరు వీడియోస్ చూసి మమ్మల్ని ఇంకా ప్రోత్సాహం చేస్తారని అనుకుంటున్నాను. ఇది నా ఒక్క దాంతో నేను వీడియో ఏదో పెట్టేసి ఆన్ చేసి వీడియో తీసేయడం ఒకటే ఉండదు, వీడియో తీస్తే అర్థమవుతుంది. నిజంగా ఎంతో కష్టపడి వీడియోస్ అయితే చూస్తున్నాం, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సో ఓకేనా, ఈరోజు వీడియోలోకి వచ్చేస్తే ఇంకా ముగ్గు అయితే ఇలా పెట్టుకున్నాను అనమాట. ఇది ఇంకా నెక్స్ట్ డే శనివారం వస్తుంది. అలాగే ఈరోజు అయితే మేము వెన్నప్పాలు అలాగే పోకుండలు వండుదాం అనుకుంటున్నాము. అలాగే రైస్ అది కూడా నానమ్మ నానబెట్టింది నిన్నే, అంటే జంతికలు వీడియో పెట్టాను కదా ఆ రోజే నానబెట్టింది అనమాట. అయితే వెన్నప్పాల వీడియో అయితే ఇందులో పెట్టలేదండి. వండినవి ఎలా కలుపుకున్నాను ఏంటన్నది ఆ ప్రాసెస్ అయితే విడిగా పెడతాను, ఎందుకంటే ఇది చాలా లెంత్ అయిపోతుంది అని చెప్పేసి నేను ఓన్లీ వండింది మట్టుకి నెక్స్ట్ వీడియో అయితే పెడతానండి. ఇప్పుడు ప్రస్తుతం ఓన్లీ పూజ, ముగ్గు ఇది మాత్రమే ఉంటుందన్నమాట ఈరోజు వీడియో. ఎందుకంటే అది ప్రాసెస్ అనేది పెద్దది కాబట్టి కొంచెం ఎక్కువ లెంత్ ఉంటుంది కాబట్టి మీకు వివరించి చూపించాలంటే అది వీడియో సెపరేట్గా ఉండాలని చెప్పేసి నేనైతే అది సెపరేట్గా తీస్తున్నాను అనమాట. ఈవినింగ్ వండేమయ్యి అయితేని. ఇంకా మార్నింగ్ పిల్లలు అయితే ఈరోజు సివిల్ డ్రెస్ వేసుకున్నారు. అక్కడ భోగి మంట వేస్తారంట స్కూల్లోని, అందుకని సివిల్ డ్రెస్ అయితే వేసుకున్నారు. ఇంకా ఈ మార్నింగ్ పూజ అయితే ఇంక వాళ్ళే చేసుకున్నారు, నేను చేసుకోలేదండి. ఇది వచ్చేసి ఇంకా ఈవినింగ్ నేను చేసుకున్నాను అనమాట. ఈవినింగ్ అప్పటికే ఇంకా వండేసాను, అలాగే వండేసింది వీడియో పెట్టాను అనమాట. సో ఇంకా నెక్స్ట్ అయితే మామూలుగా చిన్నది మట్టుకు ఈ వీడియో మీకు చూపించాను, ఎలా వచ్చినాయి ఏంటన్నది. ఇలా అయితే వచ్చినాయి అనమాట. చాలా బాగా వచ్చినాయి, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. మా పిల్లలు అయితే తిన్నారు. ముందైతే దేవుడి దగ్గర అత్తయ్య మామయ్య గారి దగ్గర పెట్టేస్తాను. పెట్టిన తర్వాత పిల్లలు టేస్ట్ చేశారనమాట, ఎలా ఉన్నాయి ఏంటన్నది. ఇది ఎలా ఉండేని ఏంటన్నది పూర్తిగా ప్రాసెస్ అంతా కూడా నెక్స్ట్ వీడియోలో అయితే పెడతానండి. చాలా కష్టపడి తీసాను వీడియో అయితే, ఎందుకంటే ఒక పక్క ఈ వంటలు, ఒక పక్కన వీడియో తీయడం అదంత ఈజీ అయితే కాదు. చాలా కష్టపడ్డాం. నిజంగా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాము.
ఒక పక్క భయము, ఇక్కడ ఏది పడిపోతుందా, మళ్ళీ ఆయిల్ దగ్గర అయితే చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకంటే అది రిస్క్ కదా, ఫోన్ పెట్టేసి ఇష్టం వచ్చినట్టు చేసేస్తే కుదరదు. కాబట్టి కష్టపడి తీసాం కాబట్టి మీరు అర్థం చేసుకొని నన్ను ఇంకా ముందుకు నడిపిస్తారని కోరుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఇంక ఇదే అనమాట ఈరోజు వీడియో అయితేని. చూస్తూ ఉండండి, సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా ఇది చిన్న బిట్ అయితే నేను వండింది తీసాను. అసలు మార్నింగ్ అయితే ఇదనమాట, మా నానమ్మ బెల్లం అది కొట్టింది. ప్రాసెస్ మొత్తం కూడా నేను ఈవినింగ్ అంటే వండింది అయితే ఈవినింగ్ అనమాట. శుక్రవారం రోజు సాయంత్రం అయితే వండాను. అయితే నేను సండే రోజు అయితే వీడియో పెట్టను కదా, కానీ ఇది ఇప్పుడు ఇదైతే మీకు సాటర్డే వస్తుంది కాబట్టి నేను సండే రోజు ఖచ్చితంగా అదైతే మీకోసం పెడతాను. నెక్స్ట్ వారంలో ఏదో ఒక రోజు వీడియో ఆపి సండే అయితే ప్రతి వారం కూడా నేను వీడియో చేయట్లేదండి. కానీ ఈ వీడియో కోసం చూడాలని అనుకుంటే మాత్రం కామెంట్ చేయండి, నేను సండే రోజే పెట్టేస్తాను. లేదు అనుకుంటే మాత్రం నేను మండే రోజే పెడతాను. కామెంట్ రాకపోతే ఎప్పట్లాగే లేదు పెట్టండి చూస్తామని అంటే కనుక, ఎవరన్నా కామెంట్ పెడితే కనుక నేను సండే రోజే ఈ వ్లాగ్ అనేది పెట్టేస్తాను, ఎలా ప్రిపేర్ చేసుకున్నాం ఏంటన్నది. లేదు కామెంట్ రాకపోతే మాత్రం నేను మండే రోజు అయితే వ్లాగు అప్లోడ్ చేస్తానన్నమాట. సో అయితే ప్రస్తుతానికి ఇదన్నమాట. అయితే నా బ్యాక్ పెయిన్ అయితే మామూలుగా పని చేయట్లేదు. ఇంకా నెక్స్ట్ ఇంకా ఇంకా చాలా పని ఉందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇదన్నమాట వీడియో. చూసి అలాగే వెళ్ళిపోకుండా ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేసి కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. సో ఈరోజు వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నానండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను.